Vestige meeting attend అయినా నేను ఇప్పటికి చెప్తున్నాను, Vestige ఫ్రాడే అనే వాళ్ళకు చెప్తున్నాను అన్నమాట. ఒక్క మీటింగు రెండు మీటింగ్లు అటెండ్ అయితే కాదనమాట. మీరు ఒక 4-5 మీటింగ్లు అటెండ్ అయితే మీకు Vestige ఏంటో మీకు అప్పుడు అర్థమవుతుంది. సో నేను కూడా ఒక్క మీటింగ్ అయితే అటెండ్ అయినా. సో అందరికీ నమస్తే, అందరికీ నమస్తే. సో ఇప్పుడైతే మేము మీ ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే Vestige గురించి మాట్లాడడానికి అనమాట. సో ఇన్ని రోజులు నెగిటివ్గా పాజిటివ్గా వీడియోలు తీసి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. సో మీటింగ్కి అటెండ్ కాకపోవడం, అదేవిధంగా ఆ వెస్టేజ్లో చేసే వాళ్ళని కలవకపోవడం జరిగింది ఇన్ని రోజులు. సో ఫైనల్ ఏంటంటే వెస్టేజ్లో చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం, ఆ మీటింగ్లో కూడా పాల్గొనడం అయితే జరిగింది. సో ఆ మీటింగ్ జరిపించడం కూడా సైదులు సార్ అనేసి అయితే చెప్పడం అయితే రావడం వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ లేదంటే వెస్టేజ్లో చేసే వాళ్ళ గురించి అంటే వాళ్ళకి కానీ సైదులు సార్ గురించి అయితే చాలామందికి అయితే తెలిసే ఉంటుంది. సో ఆ సార్ అయితే చాలా అంటే చాలా పాజిటివ్గా ఉన్నాడు అబ్బా. ఎంత నెగిటివ్ మైండ్ ఉన్నవాడిని కూడా పాజిటివ్ మైండ్కి తీసుకురాగలిగే శక్తి అయితే సైదులు సార్కి ఉందన్నమాట. ఫుల్ ఫన్ అన్నమాట. సో సార్ని వెస్టేజ్లో చేసేదానికంటే ఫిలిం ఇండస్ట్రీలో చేసి ఉంటే మాత్రం చాలా పెద్ద హీరో అవుతుండే అనేసి అయితే నేను అనుకుంటున్నా. అంటే నెగిటివ్ అనుకోకండి అబ్బా, మీరు నెగిటివ్ అనుకోకండి, పాజిటివ్ చెప్తున్నా. ఎందుకంటే ఏమంటారు కదా,
సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ ఉంది.
అది అనేది ఎంత బాగుందంటే అసలు మాకు ఏంటంటే నీకు వీడియోలు పెడతాను, ఈ వీడియో ఎండింగ్లోనైనా మధ్యలోనైనా వీడియో పెడతాను చూడండి. దాదాపు ఒక 300 నుంచి 400 మంది వచ్చారు ఆ మీటింగ్కి. ఒక 4-5 ఫ్యాన్లు ఉన్నాయి అంటే హాల్లో మొత్తం ఇరుక్కు ఇరుక్కు నిలబడ్డారు, మొత్తం గుంపులు గుంపులు కూర్చున్నారు. ఇట్లా చెమటలు గారిపోతున్నాయి, మాకు అసలు చిరాకు దుబ్బుతుంది. అసలు నేను అంటే ఇంటి ఎప్పుడు వెళ్ళలేను, ఏందబ్బా ఈ Vestige అని ఊకే దమ్ దమ్ చేసిరు పోయినా ఇప్పుడు మీటింగ్లో నిలబడ్డా. అంటే నేను మీటింగ్కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే నాకు దాదాపు 2.5-3 సంవత్సరాల నుంచి ఒక అన్న అయితే ఎంబడి పడుతున్నాను అనమాట, రా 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 అని. సో సార్ చాలా నాకే గలీజ్ అనిపించింది, అన్ని రోజుల నుంచి రమ్మంటుండు, చేయమంటలేడు, జస్ట్ తెలుసుకోమంటుండు, Vestige ఏందో తెలుసుకో అంటుండు. ఒకసారి వెళ్దాం తెలుసుకుందాం ఏంది అనేసి అయితే వెళ్ళిన తర్వాత టార్చర్గా అనిపించింది నాకు. దాదాపు ఒక 15 నిమిషాలు అంటే సైదుల్ సార్ వచ్చేంత వరకు అయితే టార్చర్ అనిపించింది. ఎందుకు తెలుసా అసలు ఆ గుంపులో పోయి నిలబడితే చెమటలు ఆరిపోతున్నాయి, ఆ చెమట వాసన అబ్బా అబ్బా పిచ్చి లేచింది. ఏందబ్బా Vestige ఇప్పుడే ఇంత టార్చర్ ఉంది, ఇంకెంత టార్చర్ ఉంటుందో అని వెళ్ళిపోదాం అనిపించింది. ఆ టైంలో వచ్చిండు అబ్బా సైదుల్ సార్, క్లాప్స్ కొడుతురు, ఆ క్లాస్ మధ్యలోకి వెళ్ళి ఎంట్రీ ఇచ్చిండు. సో ఈయన కూడా అదే చెప్తాడేమో అనుకున్నా, ఆయన చెప్తుంటే మాత్రం ఒక రేంజ్లో మోటివేషన్ అయిపోవాలన్నమాట. అంటే ఫస్ట్ Vestige Company గురించి, ఆయన కంపెనీలో జాయిన్ అవ్వడం గురించి, లేదంటే అలా వర్క్ చేసే దాని గురించి అయితే చెప్పలేదు, అస్సలు చెప్పలేదు. కొన్ని కొన్ని జీవిత సత్యాలు చెప్పిండు అనమాట. ఆయన ఎట్లా పైకి ఎదిగిండు, ఎట్లా మనం ఎప్పుడు ఎట్లా ఉండాలి, నవ్వుకుంటూ ఉండాలి, బాధలు ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి, కష్టాలు ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి అనే విధంగా అయితే చెప్పడం జరిగింది. ఆ విషయంలో అయితే సైదుల్ సార్కి అయితే హ్యాట్సప్ చేయాలి. సో చాలా గ్రేట్ పర్సన్ అనేసి అయితే నేను అనుకుంటున్నా. ఇంకోటి ఇప్పుడు Vestige గురించి మాట్లాడడానికి వచ్చిన అనేసి అన్నా కదా, ఓ వెస్టేజ్లో చేరడానికి ఇంకా నాకు కొంచెం సరిపోలేదు అన్నమాట ఈ ఒక్క మీటింగ్కి. సో అందులో వాళ్ళు కూడా చెప్పారు, సో మీరైతే ఒక్క ఫస్ట్ మీటింగ్కి వచ్చినావు కదా, ఫస్ట్ మీటింగ్ నీకు సరిపోదు, ఇంకొక 4-5 మీటింగ్లకు వస్తే అప్పుడు నీకు మొత్తం ఫుల్ నాలెడ్జ్ వస్తుంది Vestige గురించి. సో దాంట్లో అయితే నువ్వు పాల్గొను, ఆ 2, 5, 6 మీటింగ్లకు రా, దాని గురించి తెలుసుకో, తర్వాత జాయిన్ అయితే నీ ఇష్టం ఉంటే చెయ్యి, లేదంటే లేదని చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం ప్రొడక్ట్స్ మొత్తం డిస్ప్లే చేయడం జరిగింది. ఆయిల్ కానీ పేస్ట్ కానీ ప్రతి ఒక్కటి సబ్బులు కానీ అన్నీ డిస్ప్లే చేయడం జరిగింది. ఇంకోటి దాదాపు 20,000 నుంచి 8 లక్షలు 9 లక్షలు సంపాదించే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ జీవితాల గురించి వాళ్ళ గురించి చెప్పడం అయితే జరిగింది. ప్రైవేటు టీచర్ గురించి, అంగన్వాడీ టీచర్ అంటే వాళ్ళే వచ్చారు, ప్రైవేట్ టీచర్ వచ్చారు, మన అంగన్వాడీ టీచర్ రావడం జరిగింది, ఆటో నడిపించే వ్యక్తి, అండ్ అదేవిధంగా కూరగాయలు అమ్మే వ్యక్తి, చాలామంది పాండబ్బ నడిపించే వ్యక్తులు కానీ షాపులు కానీ ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దగ్గర నుంచి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇంకో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, నా సర్కిల్లో నాకు తెలిసిన వాళ్ళు, నాకు కొంతమంది రిలేటివ్స్ అయ్యే వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. అబ్బా అది కిరాక్ అనిపించింది.
అంటే మొన్న మేము ఫంక్షన్కి వెళ్ళినాం అనమాట. మా అక్క వాళ్ళ ఫంక్షన్కి వెళ్తే మేము సడన్గా ఇట్లా మాట్లాడుతుంటే వాళ్ళు Vestige గురించి మాట్లాడినారు అనమాట. సో ఇంతమందికి తెలుసా అన్నట్టు మాకు అప్పుడే,
మేము అయిపోయాం. మనం ఇక్కడ వెళ్ళాం కదా, మా రిలేటివ్స్తో పాటు నేను చిన్న ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్న, నేను నిజంగా చెప్తున్నా ఇదైతే మొన్న మీటింగ్కి వెళ్ళినప్పుడు జరిగిందన్నమాట. ఏంటంటే నేను కాలేజ్ టైంలో ఉన్నప్పుడు ఒక బాబు స్కూల్ చదువుతుండే, ఆ టైంలో స్కూల్ చదువుతుండే. ఇప్పుడు అబ్బాయిది ఇంటర్ అయిపోయిందంట, ఇంటర్ అయిపోయి ఇందులో చేస్తుండంట. సో నేను అదే నన్ను బాబాయ్ అని పిలుస్తాడు, ఓ బాబాయ్ నువ్వేంటి ఇక్కడ వచ్చినావు, ఇక్కడ కూర్చున్నావు ఏంటి అది అంటే, నువ్వేంట్రా అసలు నిన్ను నేను అడగాల క్వశ్చన్, నువ్వేంది ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగిన. ఇట్లా వచ్చినా ఇట్లా చేస్తున్నా నేను అదే అంటే, ఎందుకు వచ్చినావు, ఎవరు చెప్పారు నీకు, తెలుసా ఇంట్లో తెలుసా అదే అంటే, ఇంట్లో అందరికీ తెలుసు నేను చేస్తున్నా, దీని గురించి అంతా తెలుసు అది. నేను షాక్ అయిపోయినా, అబ్బా అసలు ఏంది ఇది అని నేను సీరియస్ అయిపోయాను అనమాట. ఎందుకు వచ్చినావు ఏంది అసలు అది ఇది అని. సో నాకు తనే ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. సో అంత అదే అన్నమాట.
అంటే మనకు తెలియకుండానే నా సరౌండింగ్స్లోనే ఎంతమంది ఉన్నారా దీంట్లో జాయిన్ అయిన వాళ్ళు అన్నట్టు నాకు అప్పుడు అనిపించింది. నేను ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఆ ఫంక్షన్లో వాళ్ళనే కాదు, వాళ్ళ మా రిలేటివ్స్ మొత్తం ఉన్నారంట దాంట్లో. నేనైతే ఇంకా షాక్ అనమాట. నాకు కూడా కాల్ చేసి చెప్పినారనమాట, ఇట్లా జాయిన్ కాండి, ఇట్లా మంచిగా ఉంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా కాల్ చేసారు, నాకు చేసిర్రు, మా ఆయనకు కూడా చేసిర్రు అనమాట. సో మేమైతే జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నాం, మీకు కూడా చెప్పినాం.
సో ఇప్పుడు కాదు, ఇంకా కొంచెం టైం కావాలి, ఇంకొక 5-6 మీటింగ్లు, ఇంకొక 5-6 మీటింగ్లకు అయితే మేము అటెండ్ కావాలి.
ఇంకొక 2-3 నేనైతే మొన్న వెళ్దాం అనుకున్నా మీటింగ్కి, నిన్ననే కదా, నిన్ననే వెళ్ళిండు.
వెళ్ళలేకపోయింది కొంచెం ఇంట్లో వర్క్స్ వల్ల ఉండడం వల్ల.
చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో అట్లా
సో నేను ఒక్కనే వెళ్ళేసి వచ్చిన. ఇంకా 4-5 మీటింగ్లకి అయితే ఇద్దరం కలిసేసి వెళ్దాం. సో వెళ్ళిన తర్వాత కొంచెం క్లారిటీ తెచ్చుకున్న తర్వాత అయితే అవుతాం. సో ఇంకా నెగిటివ్గా చెప్పే వాళ్ళకి అనే వాళ్ళకైతే సారీ ఏమనుకోకండి. సో ఈ వీడియో ఇంతటికి అంతే. కొంచెం వీడియో క్లిప్పులు కూడా ఈ ఎండింగ్లో కానీ స్టార్టింగ్లో కానీ వేసే ఉంటాం, చూడండి ఎట్లా చెప్పిండో ఏమో.
పాత వేసిన వీడియోలకి ఇంకా వేసుకుంటున్నారు అనమాట కామెంట్స్ అయితే.
సో దానివల్ల కూడా మనం నేర్చుకున్నాం, మనలాగా వేరే వాళ్ళు కూడా నేర్చుకున్నారనమాట.
నాకు అర్థమైంది,
కొంచెం ఇంకో చిన్న విషయం ఏంటంటే, కొంచెం నెగిటివ్గా కింద కామెంట్లు పెడతారు కదా, వాళ్ళకి కొంచెం రిప్లై అయ్యండి అబ్బా. ఎందుకంటే మన కంపెనీ గురించి ఎవరైనా బ్యాడ్గా మాట్లాడుతుంటే ఏ వాని పాపాన వాడు పోతాడని కాకుండా వానికి కొంచెం రిప్లై అయ్యండి, వానికి ఆన్సర్ ఇవ్వండి. ఎందుకంటే ఇట్లా మోసపోయినాం, ఇది మోసం అన్నప్పుడు ఎందుకు మోసపోయారు ఏంది అనేసి కొంచెం రిప్లై ఇచ్చిర్రు అనుకుని మాకు కూడా మంచిగా ఉంటుంది, వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. అరే రిప్లై ఇవ్వకుండా ఉంటారే మీరు మోసం చేసారు నిజంగా అందుకే రిప్లై ఇస్తలే భయపడుతున్నారు అన్న థాట్లో కొంతమంది ఉన్నారన్నమాట. సో నన్ను అడిగిరు కూడా, మీ వీడియో కింద నేను కింద కామెంట్ పెట్టిన ఒక్కడు కూడా రిప్లై అయ్యలే అని అంటున్నారు. సో అందుకోసం కొంచెం రిప్లై ఇచ్చిర్రు అనుకోండి వాళ్ళకి, చూస్తే ఒకవేళ మీరు చూస్తేనే టైం ఉంటేనే కొంచెం రిప్లై ఇచ్చారు అనుకోండి, వాళ్ళకి కూడా నెగిటివ్ ఉన్నా పాజిటివ్ నమ్మకం అనేది వస్తుంది అన్నమాట.
వాళ్ళకు కూడా నమ్మకం వస్తుంది అని, మాలాగా వాళ్ళకు కూడా నమ్మకం వస్తుంది. మేమైతే ఎట్లా నమ్మినామో వాళ్ళు కూడా నమ్ముతారు.
అదన్నమాట. ఇంకొక 4-5 మీటింగ్లకి అయితే మీ 14th కూడా ఏదో మీటింగ్ ఉందంటే అది యూత్కే అంట ఓన్లీ. సో ఆ మీటింగ్ అటెండ్ అవ్వాలని చూస్తున్నాను. సో thank you, subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మీ Vestige మన Vestige అంతే.
మన Vestige, మనందరి Vestige అనమాట.
అది ఇక ఇక మేము కొంచెం 4-5 మీటింగ్లు అయిన తర్వాత ఇక మనదే అంటాం. ఇప్పుడు మీ ఇప్పుడు వరకు అయితే మీదే, కొన్ని రోజులు అయినాక మనదే అనే ఛాన్సెస్ అయితే ఉన్నాయి compulsory.
చాలా ఉన్నాయి. so మీకు ఇచ్చిన మాట మేమైతే నిలబెట్టుకున్నాం అనమాట.
So thank you guys అందరి.
మీటింగ్ అయితే అటెండ్ అయినాం, మీకు చెప్పినట్టే మేమైతే అటెండ్ అయినాం. మా ద్వారా మేము జాయిన్ అయిన తర్వాత మా ద్వారా ఇంకా చాలా మందిని అయితే జాయిన్ చేద్దామని అనుకుంటున్నాం.
సో అది ఇంకా క్లారిటీ వచ్చిన తర్వాత అదైతే ఓకేనా గైస్?
ఇంకొంచెం టైం పడుతుంది, ఒక 1-2 మంత్స్ అయితే పడుతుంది. సో మేము
ఓకే, thank you అందరికీ,
thank you so much. Subscribe చేయడం అయితే మర్చిపోకండి.
మర్చిపోకండి.